తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ తరఫున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్టాచ్యూ ట్యాంక్ బండ్ వద్ద నిరసన తెలియజేస్తున్నాము జేఏసీ తరఫున. ఎందుకంటే వాస్తవంగా గత పది సంవత్సరాలలో కూడా ఉద్యమకారుల గురించి కానీ అమరవీరుల కుటుంబాల గురించి కానీ ఏనాడు కూడా ప్రభుత్వం పట్టించుకున్నటువంటి ఒక పాపాన పోలేదు. ఎంతసేపు కూడా ఇతర పార్టీల నుండి వచ్చేటువంటి యొక్క వారిని మాత్రమే పార్టీలో చేర్చుకొని ఒక కుటుంబ పాలన, ఒక దొరల పాలన, ఒక గడీల పాలన చేయడం జరిగింది. గడీల పాలనతో పాటు శాండ్ మాఫియా, ల్యాండ్ మాఫియా, ఇసుక మాఫియా, మరి యొక్క బియ్యం మాఫియా, అట్లానే car race mafia, Kaleshwaram mafia, మరి కోల్ మాఫియా, మరి అనేక రకాలుగా ఇట్లాంటి అనేక కుంభకోణాలలో ఇరుక్కున్నటువంటి యొక్క వీళ్ళు ఈ రోజున KTR కావచ్చు కాక, హరీష్ కావచ్చు కాక పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈ రోజున వాళ్ళ యొక్క మరి గురువింత గింజ తన యొక్క నలుపు తెలవదన్నట్టుగా వాళ్ళు మరి అనేక కుంభకోణాలలో పాల్పడి లక్షల కోట్ల రూపాయలు వెనకేసుకొచ్చి ఈ రోజున ప్రభుత్వాలని మరి జీవించడం జరుగుతుంది. మేమేమంటున్నామంటే తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ తరఫున ఈ యొక్క ఏదైతే కుంభకోణాలు వీళ్ళు చేశారో గత పదేళ్లలో ఇవన్నిటిని కూడా వీటన్నిటి మీద కూడా న్యాయ విచారణ జరిపి వెంటనే జరిపించాలి. అదేవిధంగా న్యాయ విచారణ జరిపించ జరిపించడమే కాదు, ఈ యొక్క దొంగలని ఈ యొక్క సెంట్రల్ జైల్లో, ముఖ్యంగా మరి ఈసీఐఎల్ జైల్లో, అట్లనే ఏదైతే ఓల్డ్ సిటీ జైల్లో, ఈ జైళ్ళలో పెట్టవలసిన వాళ్ళని ఖచ్చితంగా వీరు బయట తిరుగుకుంటూ రకరకాలుగా కారు కూతలు కూస్తా ఉన్నారు, అనేక అబద్ధాల మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి వాళ్ళ మీద విచారణ జరిపి వెంటనే వాళ్ళ వాళ్ళని హరీష్ను, ముఖ్యంగా KTR ను జైల్లో పెట్టాలని ఈ సందర్భంగా మేము కోరుచున్నాం. జై తెలంగాణ. అమర జోహార్ అమర వీరులకు జోహార్ అమర.
సాధించుకుందాం తెలంగాణ ఉద్యమకారుల కళాకారుల సంక్షేమ బోర్డుని.
ఏదైతే మనం అందరం కూడా తెలంగాణ ఉద్యమకారుల సమితి, అదే విధంగా తెలంగాణ ఉద్యమ కళాకారుల వేదిక ఆధ్వర్యంలో ట్యాంక్ బండ్ డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాం. ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అవినీతి పరమ, అదేవిధంగా లంచగొడితనాలు అన్నీ బయటపడ్డాయి, భారీ ఎత్తున అవినీతి బయటపడ్డాయి. ఇంకా వాళ్ళను KTR ను హరీష్ రావును ఇంకా జైలుకు పంపకుండా ఇంకా ఎందుకు ప్రభుత్వం సాత్సారం చేస్తుంది అనేది మేము ఇక్కడ అందరం కూడా కలిసి నిరసన కార్యక్రమం తెలుపుతా ఉన్నాం. ఇమీడియట్ గా వాళ్ళిద్దరిని జైలుకు పంపి ఇంకా మిగతా అవినీతి పరులను కూడా వాళ్ళని కూడా జైలుకు పంపాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ సమయం ధన్యవాదాలు.